నేను Dharti S P K farm నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు శనివారం రోజు ఇంకా కొంతమంది వస్తున్నారు, వాళ్ళు లేట్ అవుతుంది. అంతలోపట సార్ సురేష్ కుమార్ గారు, వెంకటేష్ గారు నారాయణపేట నుంచి వచ్చారు. వారు ఎప్పటి నుంచో హర్బల్ దాని మీద వర్క్ చేస్తున్నారు.
అరోమా.
వాళ్ళు చాలా బ్రహ్మాండంగా వర్క్ చేస్తున్నారు. దాంతోపాటుగా ఫైవ్ లేయర్ ఫార్మింగ్ కూడా చేయాలని ఒక ఇంట్రెస్ట్తో వచ్చారు. సారు వృత్తిరీత్యా టీచరు, కానీ వాళ్ళ ఇంటి కొరకు మంచి ఆహారం తినాలి, మంచి కూరగాయలు తినాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలి. నిజంగా I appreciate you sir. ఎందుకొరకు అని అంటే ఫస్ట్ మనం ఆరోగ్యంగా ఉంటే, మన పిల్లలు ఆరోగ్యంగా ఉంటే, మన కుటుంబం ఆరోగ్యంగా ఉంటే, మనం చూసి పది మంది ఇన్స్పైర్ అయ్యి వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. నా ఇంటెన్షన్ ఏం సార్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవాళ ఎట్లయితే మా ఫ్యామిలీ డాక్టర్ అని ఎట్లంటారో, మా ఫ్యామిలీ అడ్వకేట్ అని ఎట్లా అంటారో, అట్లా మా ఫ్యామిలీ ఫార్మర్ కూడా కావాలి సార్.
అవును.
ఎందుకొరకంటే ఫ్యామిలీ ఫార్మర్ ఎప్పుడు అవుతాడో, మా ఫ్యామిలీ ఫార్మర్ సార్ ఈయన, మాకు అన్నీ మేము ఇవాళ ఎంత హెల్తీగా ఉన్నామంటే వీరే సార్ కారణం అని చెప్పి నిన్ను నలుగురికి గర్వంగా వాళ్ళ ఫంక్షన్ రోజు పిలిచి మిమ్మల్ని పరిచయం చేయాలి సార్.
వాళ్ళ కారణం.
అందుకొరకు మనము ఎవరైతే మనను ఫ్యామిలీ ఫార్మర్ అని సెలెక్ట్ చేసుకున్నారో, ఒక్క రైతు రెండు ఎకరాలు ఉన్నోడు, మూడు ఎకరాలు ఉన్నోడు కూడా పది కుటుంబాలకు పన్నెండు కుటుంబాలు టార్గెట్ చేసుకుంటే చాలు సార్. ఆయనకు ఆర్థికంగా ఆలంబన దొరుకుతుంది, ప్లస్ ఆ కుటుంబాలకు మొత్తం మంచి ఆరోగ్యకరమైన ఆహారం ఇచ్చే అవకాశం దొరుకుతుంది. అందుకొరకు నేను ఫ్యామిలీ డాక్టర్ ఎట్లనో, ఫ్యామిలీ అడ్వకేట్ ఎట్లనో, ఫ్యామిలీ పోలీస్ ఆఫీసర్ ఎట్లనో, అట్లా ఫ్యామిలీ టీచర్ ఎట్లనో, ఫ్యామిలీ ఫార్మర్ కూడా ఒకరు ఉండాలి. ఆ ఫ్యామిలీ ఫార్మర్ను ఎన్నుకోవాల్సిన అవసరం ఎవరిది ఉంది అంటే వినియోగదారులది ఉంది. ఫ్యామిలీ ఫార్మర్ కూడా చాలా మూడు కమిట్మెంట్లతోన కంపల్సరీ మూడు సూత్రాలు పాటించాలి. ఆ ఫ్యామిలీ ఫార్మర్ అనేది ఆయన కూడా మంచి కమిట్మెంట్ ఉండాలి, మంచి క్వాలిటీ ఉండాలి, మంచి క్వాంటిటీ ఉండాలి. అప్పుడే నీ వినియోగదారుడు నిన్ను మా ఫ్యామిలీ ఫార్మర్ అని అంటాడు. దయచేసి రైతులు ఈ మూడు సూత్రాలను పాటించండి. ఎందుకొరకు అని అంటే ఎప్పుడైనా కూరగాయలు ఇచ్చినా, పండ్లు ఇచ్చినా, ఏమి ఇచ్చినా క్వాలిటీ ఇవ్వండి, క్వాంటిటీ కరెక్ట్ ఇవ్వండి, ఏ టైంకి ఇస్తామంటారో ఆ కమిట్మెంట్ కరెక్ట్ ఉండండి. ఏదైనా తప్పులు జరుగుతాయి, కామన్గా జరుగుతాయి. ఎక్కడ జరుగుతాయి మీకు? జరుగుతాయి జరుగుతాయి కమిట్మెంట్ల. అరే నేను ఇలా పాలకూర ఇస్తాను కానీ ఇలా రాలే, ఇలా కొత్తిమీర ఇస్తానా అని రాలే. ఎందుకొరకు అంటే అది ప్రకృతి మీద ఆధారపడి ఉంటుంది, హార్వెస్టింగ్ మీద ఆధారపడి ఉంటుంది, లేబర్ మీద ఆధారపడి ఉంటుంది.
హార్వెస్టింగ్.
అక్కడ కొంచెం ఎక్కువ తక్కువ కావచ్చు, కానీ క్వాలిటీ, కమిట్మెంట్, క్వాంటిటీ మాత్రం మీరు ఖచ్చితంగా ఇవ్వాలి. ఇది నా ఉద్దేశము. అందుకొరకు దయచేసి సార్ వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళ డౌట్లు ప్లస్ వాళ్ళు ఇంత ఇష్టంతో ఇంత దూరం వచ్చి దీన్ని తెలుసుకొని ఇంప్లిమెంట్ చేయాలి అనే ఏదైతే ఆలోచన దానికి అందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా గురువుగారు విజయరామారావు గారు కూడా కోరుకునేది కూడా అదే. ఈ చార్ట్ కూడా అండి వారి దగ్గర అంతా గీసి చేసినాక వారి స్వహస్తాలతో సంతకం పెట్టి చేసినాకనే నేను దీన్ని ఆయన సలహా మేరకే ఎవ్రీ సాటర్డే ఎంతమంది వస్తే అంతమందికి క్లాస్ తీసుకొని క్లియర్గా చెప్పమని చెప్పినందుకు ఇవాళ మనం కూర్చున్నామండి. సార్ ధన్యవాదండి. సార్ మీరు అడగండి సార్. ఈస్టర్న్ రావాలి కూడా మాకు
అవునండి.
వెస్ట్.
వెస్ట్ వచ్చింది. ఇప్పుడు సౌత్ ఉంది కదా సార్, సౌత్ టు నార్త్ మనం బెడ్ ఉండాలి సార్,
అవునండి. బెడ్ ఉండాలి. అంటే ఇప్పుడు కాలువ ఇలా తీయాలి.
కాలువ తీయాలి సార్.
ఓకే అండి. ఓకే.
ఇది ఐదు ఫీట్ల బెడ్ ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు మనం అరవై నుంచి అరవై ఇక్కడ దాకా తీసుకున్నాం కదండి.
అవును,
ఇప్పుడు ఇక్కడ కాలువ రాదండి?
ఇటు లాస్ట్ కూడా కాలువ పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
పెట్టుకో
అదే అంటే ఇప్పుడు మనకి ఎక్కడ వీడియోలో చూసినా కానీ ఎక్కడైనా అది అంటే కరెక్ట్గా మనకి
ఉంది, మనం సైడ్ ఉంది.
ట్రెంచ్ ఆల్రెడీ ఉంది కదా సార్.
ట్రెంచ్ కనబడట్లేదు.
అచ్చా అచ్చా
జనరల్గా ఎక్స్ప్లెయిన్ చేసిన దానిలో అక్కడ అది అనిపించట్లేదు.
ఉంది. ఇప్పుడు నేను మీకు ఫీల్డ్లో చూపిస్తా.
అదే అండి.
ఇక్కడ ఈ ఐదు ఫీట్లకు అవతల ఇవతల ఉంటుంది.
అదే అండి. ఇప్పుడు అరవై బై అరవై అంటే ఇప్పుడు ఇక్కడ రెండు రెండున్నర వస్తుంది, అక్కడ రెండున్నర అంటే అరవై ఐదు తీసుకోవాలి.
రెండున్నర రెండున్నర అరవై ఐదు తీసుకోవాలి మీరు ఒక్క బెడ్ చేసేటట్టుంటే.
అరవై ఐదు తీసుకోవాలి ఒక బెడ్. అదే అండి, ఒక బెడ్ గురించి మనం మాట్లాడుకుంటే మినిమం ఒక బెడ్తో స్టార్ట్ చేయాలనుకుంటే
సరే సరే. మేమేంటంటే కంటిన్యూ బెడ్లు ఉంటాయి కాబట్టి ఇక్కడ ఒక రెండున్నర తీసుకుంటారు.
లాస్ట్లో
ఇది కామన్ బెడ్ అవుతుంది, పక్క బాక్స్కు ఇది కామన్ అవుతుంది.
బెడ్ అవుతుంది పక్కది. అదే అండి, అంటే మధ్యలోది ఐదు ఫీట్లు, ఐదు ఫీట్లు ఉంటుంది.
మధ్య ఐదు ఫీట్లు ఉంటుంది. ఈ సెంటర్లో రెండు ఫీట్ల రెండు ఇంచులు కాలువ ఉంటుంది, వి షేప్లో వస్తుంది.
రెండు ఇంచులు కాలువ వి షేప్లో.
అది మనం తీసినప్పుడు వి షేప్ చేసి ఇంకా వర్షం పడంగా నీళ్ళు పడంగా ఇట్లా కరిగిపోతుంటుంది.
ఓకే, మొత్తం కరిగిపోతుంటుంది.
మళ్ళీ ఎప్పుడు మా కూరగాయలు విత్తనాలు మళ్ళీ మారుస్తున్నప్పుడల్లా మళ్ళీ బెడ్ రేజ్ చేసుకోవాలి, మళ్ళీ బెడ్ రేజ్.
మళ్ళీ ఈ మట్టి తీసి మళ్ళీ ఆ బెడ్ మీదకి వేస్తుంటాం. హార్వెస్టింగ్ చేసినప్పుడు మళ్ళీ బెడ్ పైకి వేస్తాం. ఇది ఒకటే స్టెప్ వస్తుందండి. అంటే వీడియోలో కనిపించినప్పుడు ఇప్పుడు మనకి ఇలా తీసినప్పుడు ఇది తీసినప్పుడు ఇంకొక స్టెప్ లాగా అనిపిస్తుంది.
ఒకటే బెడ్, ఏం లేదండి, ఒకటే స్టెప్ వస్తుంది, ఒకటే స్టెప్ వస్తుంది.
ఏది కదండి, ఒకటే స్టెప్, ఒకటే స్టెప్ వస్తుంది. ఓకే,
ఇప్పుడు ఇది చూడండి, ఇక్కడ వచ్చింది కదా, ఇట్లా వచ్చి ఇట్లా వస్తుంది స్టెప్, ఇట్లనే స్టెప్ సైడ్
అవునండి. అదే అండి, ఇప్పుడు ఇట్లా వేస్తాం కాబట్టి కొంచెం ఈ ఈ షేప్లో వచ్చి ఇలా వస్తుంది.
ఆ బెడ్ విడ్త్ వచ్చేసి ఫైవ్ ఫీట్స్ ఉంది.
ఫైవ్ ఫీట్ ఉంటుంది.
Five feets.
ఫైవ్ ఫీట్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనకి ఈ ఈ వృక్ష మహావృక్షాలు చెప్పారు కదండి. ఇందులో మనం ఇప్పుడు పోక చెట్టు పెట్టాలనుకోండి, ఇక్కడ మధ్యలో పోక చెట్టు పెట్టచ్చా?
ఈ మధ్యలో పెట్టవచ్చు.
పెట్టచ్చు. ఓకే
కానీ నేను మొన్న ఒక సైంటిస్ట్తో, నేను పోక చెట్లు పెట్టింటి, సైంటిస్ట్తో మాట్లాడితే మనకు తెలంగాణలో ఇది ఆర్నమెంటల్ అవుతుంది కానీ నువ్వు పెరిగినా పెరుగుతుంది, చెట్టు పెరుగుతుంది, ఇత్తనం వస్తుంది, కానీ మంచి క్వాలిటీ పోక రాదు, మన క్లైమేట్ దానికి సూటబుల్ కాదు అని అన్నాడు.
ఓకే అండి. ఓకే అండి. పోక రాదు అని. ఓకే అండి.
అందుకొరకు నేను మళ్ళీ తీసేసి మళ్ళీ కొబ్బరిని పెట్టుకున్నా.
కొబ్బరి పెట్టారు. ఓకే
తాటి పెట్టుకోవచ్చు, కొబ్బరి పెట్టుకోవచ్చు, ఈత పెట్టుకోవచ్చు,
ఓకే అండి. మనం తాటి పెట్టినా ఈత పెట్టినా మనం హార్వెస్ట్ చేయలేం కదండి.
చేయలేము.
మళ్ళీ ఇంక వేరే వాళ్ళని పిలిచి కొబ్బరి బెస్ట్ అవుతుంది.
మళ్ళీ కొబ్బరే బెస్ట్ అన్నట్టు. కొబ్బరి మనం ఏది మన ఇంటికి పూర్తన్నా మనము ఇది చేస్తాం.
అవునండి. ఇప్పుడు కొబ్బరి కాకుండా ఇంకేమైనా చేయొచ్చా అండి?
ఈ మూడు జాతులు కొబ్బరిలో కూడా పొడుగు జాతి సెలెక్ట్ చేసుకోవాలి సార్, పొట్టి జాతి వద్దు.
పొడుగు జాతి సెలెక్ట్ చేసుకోవాలి. పొట్టి జాతి డార్క్ పని కాదు. అదే
కొబ్బరి, తాటి, ఈత, పొడుగు జాతి.
పొడుగు జాతి ఈ మూడే.
బేసికలీ నేను ఒక అకౌంటెంట్గా వర్క్ చేస్తుండేవాడిని up to two thousand eight నుండి టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు. నా ప్రొఫైల్ వచ్చేసి యాజ్ అకౌంటెంట్. ప్లస్ అకౌంటెంట్ దేంట్లో అంటే మైక్రో ఇరిగేషన్ కంపెనీలో చేశాను యాజ్ అడ్మిన్గా.
Almost fifteen years working working experience. అది కూడా మైక్రో ఇరిగేషన్ అంటే టోటల్ అగ్రికల్చర్ అనుబంధ సంస్థనే అది. సో దానివల్ల నాకు కొన్ని ఫీల్డ్స్ వెరిఫికేషన్స్ కానీ, ఫీల్డ్ విజిట్స్ కానీ, అండ్ ఇంకా ఇన్స్పెక్షన్స్ పోయినప్పుడల్లా నాకు వచ్చింది యాక్చువల్లీ ఎక్స్పీరియన్స్ ఏం తీసుకోవాలి, నేను ఏం చేయాలనే గోల్ వల్ల ఏమంటే అరోమా మీద ఎక్కువ నా experience and drip irrigation ఎక్కువ ఎక్స్పీరియన్స్. దాన్ని పట్టుకొని అరోమానే ఇప్పుడు ఆల్రెడీ వర్కింగ్ స్టార్ట్ చేసినాము. అది కాకుండా నాకు టూ థౌజండ్ ట్వంటీ మా కరోనా వచ్చినప్పుడు online working work from home ఉండడం వల్ల కొంచెం అగ్రికల్చర్కి సంబంధించిన కొన్ని విజయరామ్ సార్ కానీ లేక పాలేకర్ సార్ పద్ధతి కానీ చూడడం, బేసిక్ మాకు ఇన్విటేషన్ ఏమంటే విజయరామ్ సార్ గారే. దాని నుండే మేము దీని పైకి మాకు అదేమంటే అభిరుచి కలగడం కానీ, దీనివల్ల మోటివ్ ఉత్సాహం కలగడం కానీ, మోటివ్ కావడం కానీ వాళ్ళ స్పీచ్ వల్లనే మాకు.
ఉత్సాహం కలిగింది మీకు ఇది చేయడానికి.
కానీ ప్రాక్టికల్గా చేయడానికి నాకు ఫోర్ ఇయర్స్ టైం పట్టింది. వర్క్ మానేసి ఆల్మోస్ట్ టూ థౌజండ్ ట్వంటీ టూలో నా వర్క్ వదిలేసినాను. వదిలేసిన తర్వాత మన అరోమా ఫుల్ ఫ్లెజ్గా ఇప్పుడు యూనిట్ రన్ చేస్తున్నాను, అరోమా ఆయిల్ తీస్తున్నాను. ప్లస్ ఇప్పుడు ఇప్పుడు నాకు త్రీ మంత్స్ క్రాప్ సైకిల్ ఉంటుంది. ఆ త్రీ మంత్స్ లోపల ఖాళీ కూర్చొని ఏం చేస్తాము, ఒక ఎకానమికల్గా కానీ మనకి ఇప్పుడు ఉన్నాము, మనం వర్క్ చేస్తున్నాము అంతవరకు ఓకే. మనం కూడా ఒక సొసైటీకి మనం ఏం చేస్తే బెటర్ ఉంటుంది, ఒక అగ్రికల్చర్ లెవెల్లోనే కానీ ఇప్పుడు కూలీ రోజుకు వారి కూలీ అయినా కూడా ఒక వెయ్యి రూపాయలు మనం సంపాదించగలుగుతున్నాం. అట్లాంటిది మనకు ఉన్న విలేజ్లోనే దాంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ సంపాదించుకున్నా కూడా సస్టైన్ కావాలి. అదే ఒక మార్గదర్శకత్వం గైడెన్స్ ఇవ్వాలని తోటి రైతులకు కానీ తోటి నా నా సహపాఠులకు కానీ ఇవ్వాలని ఉద్దేశంతో ఇప్పుడు ఈ సుభాష్ పాలేకర్ కృషి పద్ధతికి రావడం జరుగుతుంది. ఆల్రెడీ ల్యాండ్ ప్రిపరేషన్ కూడా జరిగింది. దే మా అడ్రస్ వచ్చేసి నారాయణపేట జిల్లా దామరగిద్ద మండలం కాన్కుర్తిలో స్టార్ట్ చేసినాము. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది
మీకు ఫైవ్ లేయర్ ఫార్మింగ్ చూసినాక ఏమనిపిస్తుంది, ఎట్లా అనిపిస్తుంది?
ఫైవ్ లేయర్ గురించి ఇప్పుడు మేము ఎప్పటివరకు కానీ మాకు గ్రౌండ్ లెవెల్ నాలెడ్జ్ అయితే ఏమీ లేదు. బట్ ఇక్కడ ఫస్ట్ విజిట్ నాది five layer farming only visual చూడడం తప్ప గ్రౌండ్ లెవెల్ చూడడం ఫస్ట్ సైట్ నాది. సో దీనివల్ల అనుకున్నది ఏది దాంట్లో నైంటీ పర్సెంట్ అయితే అచీవ్ కావాలనే కాన్ఫిడెన్స్ బిల్డప్ అయింది. ఇంతవరకు అయితే నేను చెప్పగలుగుతాను. ఓకే.
భరద్వాజ్ గారు హైదరాబాద్ నుంచి వచ్చారు, సాఫ్ట్వేర్ బ్యాక్గ్రౌండ్, కానీ వ్యవసాయం అనే మక్కువతోన వ్యవసాయం చేయడానికి, వ్యవసాయం చూడడానికి, దీని ఫలాలు పొందడానికి వచ్చారు. వారి మాటల్లో కూడా విందాం.
నమస్తే అండి. నా పేరు భరద్వాజ్. నేను IT కంపెనీలో చేస్తుంటాను. ఆహ్, రీసెంట్‌గానే ఒక స్థలం తీసుకున్నాము, పావు ఎకరము. ఈ విజయరామ్ గారిదిను, ఇంకా పాలేకర్ గారిది ఎప్పటినుంచో వీడియోలు చూస్తూ ఫైవ్ లేయర్ గురించి తెలుసుకుంటూ ఉన్నాను. కానీ ఏదైనా థియరీయే. ఎక్కడ ఎళ్లి తెలుసుకోవాలి విజయరామ్ గారి దగ్గరకి ఎక్కడ అని చూస్తుంటే అప్పుడు సార్‌ది Dharti S P K videos చూసి ఇక్కడ చేస్తున్నారని తెలిసి ఇక్కడొచ్చి అసలు చూసి అసలు మాకు అసలు అనుభవమే లేదు. అసలు ముందు దిగితే ఎలా ఉంటుందో అని తెలుసుకుందామని వచ్చాము. సో, ఇక్కడికొచ్చాక కొంచెం నమ్మకం కాన్ఫిడెన్స్‌గానే ఉంది చేయగలము అని. అట్‌లీస్ట్ ముందు మా కుటుంబం వరకు చేసి చూపిచ్చి తర్వాత దేవుడు ఎటు తీసుకెళ్తే అటు వెళ్దామని.
ఎటు తీసుకెళ్ళేది కాదండి, కావాల్సింది ఏంటంటే ఫస్ట్ మన కుటుంబం ఆరోగ్యంగా ఉండడం చాలా ఇంపార్టెంట్. మీరు పావెకర కొన్నారు, పావెకర పైసలు మీకు హాస్పిటల్లో ఖర్చులు పెట్టకుండా తీర్పే బాధ్యత భూతల్లి చూసుకుంటుంది. భూతల్లిని ఎప్పుడైతే మనం పరిరక్షిస్తున్నామో ఆమె మన బాగుని చూస్తుంది. ఇవాళ జనమంతా ఏం చేస్తున్నారు అంటే భూమిని ఖరాబ్ చేస్తున్నారు, పెస్టిసైడ్స్ ఇచ్చి పనికి మాల మొత్తం దానికి కొట్టి కొట్టి అది మనకు మంచిగా పంట ఇవ్వమంటే ఎట్లకెళ్ళిస్తుంది అంటే ఇవ్వదు. అది ఏం తింటుందో దాని ఫలితమే మనకి ఇస్తుంది. కాబట్టి భూమిని గో ఆధారితంగా మంచిగా చేసుకొని గో ఆధారితంగా దాన్ని కూడా పరిరక్షించి దాని ద్వారా మనం కూడా పరిరక్షించబడాలనేది ఉద్దేశం సార్. మీరు యంగ్స్టర్స్ అయినా ఆ విధమైన ఆలోచన రావడం హ్యాపీయెస్ట్ థింగ్. ఎందుకొరకు అంటే ఇవాళ యూత్ అంతా ఎంజాయ్ చేద్దామా, టైం కొంచెం మిగిలితే ఇంకోటి చేద్దామా ఇంకోటి చేద్దామా, డబ్బులు ఉన్నాయండి మీ దగ్గర, కానీ how to utilize that money అనేది వెరీ ఇంపార్టెంట్. అందుకొరకు మీరు కరెక్ట్ పాత్రలు పోతున్నారు. We are very honourably welcome you to for this type of agriculture. దీంతో నా కల్చర్ కూడా వస్తుంది, మీ ఆరోగ్యం కూడా వస్తుంది. So welcome sir.
నా పేరు ఉమాశంకర్. నేను విశాఖపట్నం నుంచి వచ్చాను. నేను యాక్చువల్‌గా మా ఫ్రెండ్ భరద్వాజ్ ఏదో చూద్దాం వెళ్దాం అంటేనే నేను వచ్చాను. మాకు మేము వ్యవసాయం అనేది మేము ఒక వ్యవసాయం వదిలేసే ఒక పది సంవత్సరాలు అయింది. మా భూములన్నీ మేము తోటలేసి వదిలేసాము. చేయలేక, చేయలేక లేబర్ ఖర్చుకి అది పూర్తిగా వదిలేసాము. లేదు మా ఫ్రెండ్ చెప్పాడు అలాగని చెప్పి నాకున్న ఇంట్రెస్ట్ మీద నేను ఈ సంవత్సరం నుంచి మొదలెడదామని ఉద్దేశంతోనే ఉన్నాను. దాంతో దానికి తగ్గట్టు నేను కూడా ప్రిపేర్ అవుతున్నాను. అంతలో మా ఫ్రెండ్ ఈ విషయం చెప్పగానే సరే ఒకసారి వెళ్ళి చూద్దాం, ఏదో అవకాశం వీలైతే చేద్దామనే ఉద్దేశంతోని వచ్చాను. సో ఈ ఫైవ్ లేయర్ ఫార్మింగ్ అనేది ఒక విధంగా చాలా బాగుంది. ఎందుకంటే దీనివల్ల మనకు రాబడి అనేది బాగుంటుంది. అలాగని భూమి కూడా కాపాడగలుగుతాం కాపాడగలుగుతాం ఆ ఉద్దేశంతో నాకు ఇప్పుడు బాగా ఇంట్రెస్ట్ ఉంది. దీని గురించి ఒకసారి నేను కూడా ఒకసారి చూసుకొని శుభ్రంగా నేను కూడా ఫాలో అవుదామని ఉద్దేశంతో ఇంకా
మీకు ఇక్కడ ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఎందుకొరకు అని అంటే ఆ డౌట్స్ మీకు క్లారిఫై అయితే మీకు ఇంకా ఇంత దూరం వచ్చారు కాబట్టి డౌట్ క్లారిఫికేషన్ కూడా వెరీ ఇంపార్టెంట్ సార్. ఎందుకొరకు ఇదైతే ఇట్లా అవుతుందా, అదైతే అట్లా అవుతుందా, మీకు ఏమైనా డౌట్లు ఉంటే కూడా అడగండి.
ఖచ్చితంగా. ఇప్పుడు ఏంటంటే మేము బేసికల్గా మా పొలాలు పొలాలు కానీ మా భూములు కానీ మెయిన్గా పోవడానికి కారణం, వ్యవసాయం చేయకపోవడానికి కారణం సరైన దిగుబడి రాకపోవడం. సరైన దిగుబడి రాకపోవడం అంటే మేము ఎరువు వేసినా సరే దిగుబడి రాకపోవడం కారణం ఏంటంటే అందులో ఉన్న పోషక మైక్రో న్యూట్రియంట్స్ అవి కంప్లీట్గా ఆవిరైపోవడం.
ఇలా
దానికి తగ్గట్టు ఏంటంటే మేము ఏంటంటే గడ్డి అది పూర్తిగా పీ తీసేస్తాం. ఏవి మేము మల్చింగ్ అనేది ఉంచాం. అలాంటిది మీరు ఏంటంటే కంప్లీట్గా మల్చింగే గ్రౌండ్ మీద పెట్టి మీరు చేస్తున్నారు కాబట్టి ఆ ఆ పద్ధతి నేను కూడా పాటించి ఏదైనా నాకేమైనా సక్సెస్ కనిపిస్తే మేము ఇంకా ముందుకెళ్దామనే ఉద్దేశంతోనే.
సార్ సక్సెస్ మీకు ఎప్పుడైనా సరే కనిపిస్తుంది హండ్రెడ్ పర్సెంట్, అది ఫస్ట్ నమ్మండి. ఏం చేయాలంటే భూమిని ఫస్ట్ పరిరక్షించుకోవాలి సార్. భూమిని పరిరక్షించుకోవాలంటే ఇంతవరకు మనం ఏం చేసామంటే మొత్తం కెమికల్స్లలో దాన్ని ముంచి తేల్చినాం సార్. భూమి మొత్తం గుల్లు గుల్లు అయిపోయింది. దానికి ఏమైనా ఇస్తేనే ఇచ్చే స్టేజ్కి వచ్చింది, లేకపోతే రాలేదు. కాబట్టి ఇవాళ మనం దాన్ని మంచిగా చేసుకోవాలంటే మీరు మంచిగా ఫస్ట్ రేపు వర్షాకాలం వచ్చిందంటే దానికి కావాల్సిన గ్రీన్ మాన్యూర్ ఇవ్వండి ఫస్ట్. అంటే ఏమంటాము మనము నవధాన్యాలు, దానిలో పుండుకూర ఎక్కువ వచ్చేటట్టు చూసుకొని జనుగు జూలు అన్నీ ఆ సార్ అయితే ముప్పై ఒక్క రకాల విత్తనాలు మొత్తం వేసి మొత్తం వెదజల్లిండు పొలం మొత్తం.
పచ్చి రొట్టె
వెదజల్లినాక అది వర్షానికి flowering stage forty five days అయితే అంత ఫ్లవరింగ్ డే స్టేజ్కి వస్తుంది. అప్పుడు దాన్ని ఏం చేయాలంటే మీరు కల్టివేటర్తో కొట్టేసేసి భూమిలో రోటోవేటర్తో కొట్టేసేస్తే భూమిలో మొత్తం అది అప్పుడు ఒక స్టెప్ అయిపోయింది సార్. సెకండ్ స్టెప్ ఏం చేయాలి అని అంటే డైరెక్ట్ మీరు దీనిలోకి పోకుండా మన ఇందాక మీరు మినుములు పెసర్లు అవన్నీ కూడా దానిలో కలపొచ్చండి మల్చింగ్లో ఫస్టే. మళ్ళీ తర్వాత కందులు కానీ అట్లా వేసుకోవచ్చు. లేదు మేము డైరెక్ట్ వెళ్ళిపోతామంటే అప్పుడు మీరు దున్నేసి ఇట్లా ఫైవ్ ఫీట్ బెడ్, రెండు ఫీట్ల రెండు ఇంచులు కాలువ, బెడ్డింగ్ కట్టేసేసుకొని సిక్స్టీ బై సిక్స్టీ మీరు కానీ పెట్టుకున్నట్లుంటే ఒక ఎకరాల ఈజీగా పది కుటుంబాలకు సరిపోయే కూరగాయలు కానీ పండ్లు కానీ అన్నీ పండించుకోవచ్చు సార్. మీరు నేను అడిగేది ఏంటి అంటే నేను ఫస్ట్ ఎప్పటి నుంచైనా అందరికీ చెప్పేది, మీరు ఫ్యామిలీ డాక్టర్ ఎట్లుంటాడో, ఫ్యామిలీ లాయర్ ఎట్లుంటాడో, ఫ్యామిలీ ఫార్మర్ కూడా అట్లా ఉండాలి సార్. నేను ఈ పది ఫ్యామిలీలకు నేను ఫుడ్ ఇస్తున్నా. నిన్ను ఎప్పుడైనా సరే మా ఫార్మర్ why, మా ఫ్యామిలీ ఫార్మర్ అని నిన్ను తీసుకొచ్చి గర్వంగా వాళ్ళు పరిచయం చేసి ఈయన దిక్కు నుంచి నేను చాలా ఆరోగ్యంగా ఉన్న వై అని నీకు డాక్టర్ని ఎట్లా చెప్పుకుంటాడో మనం కూడా అట్లా చెప్పుకోవాలి. ఆ స్టేజ్కి రైతు రావాలి, అప్పుడే రైతు గౌరవించబడతాడు. ఇప్పుడున్న మన పా తాతలు చేసినప్పుడు రైతు అనిందడే అందరు ఇట్లా గ్రేట్గా చూసేవాళ్ళు. ఇప్పుడు పిల్లని కూడా ఇస్తలేరు. ఎందుకు ఇస్తలేరు అంటే మనం భూమిని నాశనం లేపినాం కాబట్టి, దాన్ని కెమికల్ చేసి దాన్ని అంతా పనికిమాల దిశకు తీసుకొచ్చినాం కాబట్టి అది కూడా మనకు అటువంటి శాపాలు పెడుతుంది. కానీ దాన్ని మంచిగా చూసుకో, దాన్ని మంచిగా చూసుకోవాలంటే దేన్ని మంచిగా చూసుకోవాలి? గోమాతను మంచిగా చూసుకోవాలి. గోమాత భూమాత రెండు మంచుకునే అనుకో మన ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. మనం కూడా మన మాతను హండ్రెడ్ పర్సెంట్ గౌరవించి వృద్ధాశ్రమాలకు పంపకుండా ఇంట్లో ఉంచి చూసుకుంటాం. ఇప్పుడు ఆ పరిస్థితి అంతా ఉల్టా అవుతుంది కాబట్టి దయచేసి మీరు అందరు యంగ్స్టర్స్ అండ్ వీడియోలో వినే వాళ్ళందరూ కూడా ఆలోచించండి. భూమిని పక్రి పరిరక్షించుకోండి. భూమిని పరిరక్షించుకోవాలంటే గోవును పోషించాలి. గోవును పరిరక్షించుకున్నామనంటే భూమి బ్రహ్మాండంగా అయితే ఇది ఇంటర్లింక్డ్. ఈ రెండు అంటే మంచి ఆహారం వస్తుంది, మంచి చెట్లు వస్తాయి. మీరు చూడండి ఆరు ఏడవ నెల మనకు ఎంత బ్రహ్మాండంగా ఒక కోనసీమలో ఉండే వాతావరణం మాకు ఇక్కడ కనపడుతున్నది. ఎక్కడనో అంటే మనము ప్రకృతి మనకు అనుకూలంగా ఇస్తుంది, ఈ ప్రకృతి ధర్మం అది. అందుకొరకు దయచేసి ప్రకృతిని మీరు వినాశనం చేయకండి మీ సొంత సొంత ఆలోచనలతోన.
ఈ పెస్టిసైడ్స్తోనా, కెమికల్స్తోనా, ప్రకృతి విరుద్ధంగా. ఇవాళ ప్రతి జంతువు, ప్రతి పక్షి, ప్రతి కీటకం ప్రకృతి ధర్మంగా ఉంది. ప్రకృతి ధర్మంగా ఎవరు లేరా అంటే మనిషే లేడు. ఆ మనిషి కూడా ఇలా ప్రకృతి ధర్మంగా ఉండి ప్రకృతి ప్రకారంగా సీజన్ ప్రకారంగా వచ్చిన ఫ్రూట్స్, సీజన్ ప్రకారంగా వచ్చిన కూరగాయలు, సీజన్ ప్రకారంగా వచ్చిన తిండ్లు కరెక్ట్ తింటే మనం కూడా బ్రహ్మాండంగా ఉంటాం. ఆరోగ్యమే మహాభాగ్యం. సో దయచేసి అందరూ ఇది ఫాలో అయ్యి మీ భూమిని పరిరక్షించుకోండి, గోవును పరిరక్షించండి. ఇలాంటి యువకులు ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా పల్లెటూర్లలో ఉండే సన్నకారు రైతులు మాకు వ్యవసాయం వల్ల నష్టం ఉంది, వ్యవసాయం లాభదాయకంగా లేదు అని ఇడిచిపెట్టిపోయిన వాళ్ళందరూ బ్యాక్ వచ్చి మీరు వ్యవసాయం చేయండి. ప్రతి వ్యవసాయదారుడు ఒక ఎకర పొలం ఉన్నవాడు ఇటువంటి ఫైవ్ లేయర్ ఫార్మింగ్ చేసుకొని కానీ చేసినట్టయితే పది కుటుంబాలకు మంచి ఆహారం ఇవ్వగలడు. ఒక ఉప్పు ఒక్కటే బయట కొనుక్కుంటామండి, రిమైనింగ్ అంతా దానిలో తీయొచ్చు. ఒక ఏడెనిమిది నెలలు ఓపికతోన దాన్ని చేసుకోవాలి. చేసుకోకపోతే ఏం రాదండి. వాళ్ళు టీవీలలో చెప్పిర్రు ఇట్లొస్తుంది అట్లొస్తుంది, ఊకే ఏది రాదండి. కష్టపడితేనే అన్నీ వస్తాయి. అంటాడు కదా, పైసలు ఊకే రావండి అని కాదు, ఆరోగ్యం కూడా ఊకే రాదు. కష్టం చేస్తే ఆరోగ్యం మంచిగా ఉంటుంది, భూమి మంచిగా ఉంటుంది, ఆవు మంచిగా ఉంటుంది, వాతావరణం మంచిగా ఉంటుంది, అందరం మంచిగా ఉంటాం దానిలో. అందులో మనం ఉండాలని కోరుకోండి. Thank you very much అండి.